ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో చీకటి రోజులు అందరికీ వస్తాయి. కొన్ని రోజులు మనకు దారి కనిపించదు. ప్రార్థన చేసిన సమాధానము లేనట్టుగా అనిపిస్తుంది. మనసులో బాధ, కన్నీళ్లతో నిండిన రాత్రులు ఉంటాయి. కానీ ఈ రాత్రి దేవుని వాక్యము మనతో ఒక గొప్ప ఆశను మాట్లాడుతుంది. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును అని. ఈ లోకపు వెలుగులు కొంతసేపే ప్రకాశిస్తాయి. మనుషులు ఇచ్చే ధైర్యము తాత్కాలికము. కానీ ప్రభువిచ్చే వెలుగు ఎప్పటికీ నిలిచి ఉండే వెలుగు. ఆ వెలుగు మన చీకటి మనసులోనికి వచ్చేసరికి బాధలు తగ్గుతాయి, భయము వెనక్కి వెళ్ళిపోతుంది, ఆశ మనలో మళ్ళీ పుట్టుకొస్తుంది. ఇంకా వాక్యం ఏమంటుందో గమనించండి. నీ దుఃఖ దినములు సమాప్తములగునని. అంటే నీ బాధలు శాశ్వతము కాదు, నీ కన్నీళ్లు చివరి మాట కావు. దేవుడొక ముగింపు రాయగలడు. చీకటికి చివర వెలుగే ఉంటుందని ప్రభు ఈరోజు హామీ ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, నీ దుఃఖ దినములను, నీ కష్ట సమయములను, నీ శ్రమ దినములను, కీడు కలిగించే దినములను, నిన్ను బాధపెట్టే పరిస్థితులను, నీకు నష్టాన్ని కలిగించి అపజయాల పాలు చేసే దినములను, సమయాలను దేవుడు సమాప్తము చేస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ఒకప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టిన ప్రతి పరిస్థితులన్నిటినీ దేవుడు దూరపరుస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, నిందల మధ్య అవమానాలను ఎదుర్కొంటూ నెమ్మది లేని దినములను నువ్వు గడుపుతూ వచ్చావేమో. నీ ఇంటి వారే, నీ సొంత బంధువులే నిన్ను నానా రకాల బాధలకు గురిచేశారేమో. నువ్వు దేవునిని సేవిస్తున్నావని, విశ్వాసిగా బ్రతుకుతున్నావని నిత్యము ప్రార్థిస్తూ వాక్యాన్ని చదువుతూ ఆయన సన్నిధికి వెళుతున్నావని నిన్నందరూ ద్వేషించవచ్చు. నిన్ను ఒంటరి వారిగా చేశారేమో. సమాధానము, సంతోషము కోల్పోయిన దినములను నువ్వు అనుభవించావా? ఆర్థికంగా వెనుకబడిన స్థితిలో ఉన్నావా? అప్పుల పాలయ్యావా? వాటిని తీర్చలేని నిస్సహాయ స్థితిలో ఉన్నావా?
ఈ రాత్రి నిన్ను బాధించేవారు, నిన్ను వేధించేవారు ఎంతగా విచారిస్తూ ఉండొచ్చు. ఎన్నికలేని స్థితిలో బలహీనునిగా, బలహీనురాలిగా, అనగారిన స్థితిలో ఉండి కన్నీరు కారుస్తూ ఉన్నావేమో. ఎంతకాలము ఈ చీకటి బ్రతుకు, ఎంతకాలము అంధకారములో జీవించాలి? ఎప్పటి వరకు నన్ను బాధించబడాలి? నాకు విడుదల రాదా? నా కష్టాలు తీరవా? నా దుఃఖ దినములు ఎప్పటికీ సమాప్తములవుతాయి? ఎంత కాలము ఈ ఒంటరితనము, ఎన్ని రోజులు ఈ అపజయాలు, ఈ నష్టాలు అని నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎంతగానో కృంగిపోతున్నావేమో. దినములు, మాసములు, సంవత్సరములు గడిచిపోతున్నప్పటికీ నీకు మంచి రోజులు రావడము లేదని దుఃఖిస్తున్నావా? నీ కుటుంబంలో మేలుల కంటే కీడునే నీవు ఎక్కువగా అనుభవిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మన జీవితాలపై వెలుగును ప్రకాశింపజేయబోతున్నాడు. చీకటి నుండి, దుఃఖము నుండి మనల్ని తన ఆశ్చర్యకరమైన నిత్య వెలుగులోనికి నడిపించబోతున్నాడు. ఆయన మనకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. బాధ ఉండదు, దిగులుండదు, చీకటుండదు, అంధకారము అసలే ఉండదు, కీడు కలగదు. ఒంటరి అయిన మనల్ని బలమైన జనముగా, ఎన్నికైన వారమిగా, 1000 మందిగా దేవుడు చేయబోతున్నాడు. గొప్ప ఐశ్వర్యమును, కీర్తిని, ఘనతను, మంచి దినములను, సమయములను మనకు అనుగ్రహించబోతున్నాడు. ఆ దేవుడు అనేకుల ముందు మనల్ని హెచ్చించబోతున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు సొంత గృహము లేదా? ఇంకా నీకు నీ ఉద్యోగములో పదోన్నతి రాలేదా? ఇంకా క్రింది స్థితిలోనే ఉన్నావా? ఇంకా నీకు వివాహము జరగలేదా? నీకింకా సంతానము కలగలేదా? ఇప్పటి వరకు కూడా నీ అప్పులు తీరలేదా? నీ కుటుంబ పరిస్థితులు చక్కబడలేదా? నీ భర్తలో మార్పు రాలేదా? నీ భార్యలో మార్పు రాలేదా? నీ కొడుకు, నీ కూతురు చెప్పిన మాట వినడము లేదా? మీ కష్టాలు ఇక తీరవా అని నానా రకాల మాటల చేత మనల్ని బాధించి దుఃఖానికి గురిచేసే మనుషులందరినీ దేవుడు సమాప్తము చేయబోతున్నాడు. ఇట్టి నిందల నుండి, అవమానాల నుండి, సూటిపోటి మాటల నుండి మనకు గొప్ప విడుదలను అనుగ్రహించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లెమ్ము, నీకు వెలుగు వచ్చినది. యెహోవా మహిమ నీ మీద ఉంచబోతుంది. ఆయన నిన్ను గొప్ప వెలుగులోనికి ప్రవేశపెట్టబోతున్నాడు. నీకు మంచి దినములను, శుభము కలిగే సందర్భములను ఆయన అనుగ్రహించబోతున్నాడు. ఇక నీ కృంగుదల, నీ నిరుత్సాహము, నీ వేదన, బాధలను మర్చిపోయి యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటానంటున్నాడు. నీ స్థితి మారే సమయము వచ్చింది. ఈ సమయమున దేవుడు కేవలము నీకే వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థించు. విశ్వాసముతో దేవుని కార్యాల కొరకు ఆసక్తి, నిరీక్షణ కలిగి ఎదురుచూడు. తప్పక దేవుడు నీ దుఃఖ దినములను సమాప్తము చేసి నీ జీవితములో, నీ కుటుంబములో అద్భుతాలను జరిగించబోతున్నాడు. అప్పటి వరకు నువ్వు ప్రార్థిస్తూనే ఉండు. ప్రార్థనను మాత్రము విడిచిపెట్టకు. నీకు కష్టము కలిగిన, బాధ వచ్చిన, శ్రమ సంభవించిన ప్రార్థన అనే ఆయుధాన్ని నువ్వు నిత్యము ధరించుకొని ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా వాటన్నిటి నుండి గొప్ప విడుదలను పొందుకుంటావు. మన దేవుడు చూసే కన్నులను కలిగినవాడు, వినే చెవులు గలవాడు, గ్రహించే హృదయము కలిగినవాడు. తప్పకుండా ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ బాధను, నీ కష్టాన్ని, నీ దుఃఖ పరిస్థితులన్నిటినీ ఆయన అర్థము చేసుకుంటాడు. ఒకానొక సమయాన నిన్ను అత్యధికముగా హెచ్చిస్తాడు. ప్రతి పరిస్థితి నుండి నీకు గొప్ప విడుదలను అనుగ్రహించి నీ నోటి నిండా నవ్వును ఉంచబోతున్నాడు. అప్పటి వరకు ఈ వాగ్దానము మీద ఆశ పెట్టుకుని బ్రతుకు. దేవా, నా దుఃఖ దినములు, నా శ్రమ కాలమును తొలగించు తండ్రి అని నువ్వు విశ్వాసముతో ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా నువ్వు ఆ యొక్క ప్రార్థన ప్రతిఫలాన్ని నీ జీవితంలో చూడగలుగుతావు. ఈ రాత్రి ఎవరికైనా ఇలా అనిపిస్తే, ప్రభువా, నా జీవితము చీకటిలో ఉందని, ఎంతకాలము ఈ బాధ అని, ఇంకా నన్నెవరు అర్థము చేసుకుంటారని అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము నీకోసమే. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నీ చీకటిలోకి ఆయన వెలుగుగా రావాలని అనుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు చీకటిలో ఒంటరిగా మిగిలిపోయాను అని అనిపించిన వారెవరైనా ఉన్నారా? దారి కనిపించక ఆగిపోయాను అని మీ హృదయం లోపలే చెప్పుకుంటున్న వారెవరైనా ఉన్నారా? నీ కన్నీళ్లను ఆయన చూశాడు. నీ మౌన ప్రార్థనలను ఆయన విన్నాడు. ఈ శ్రమల దినాలు ఇక్కడితో చాలు అని ఈ రాత్రి ప్రభు నీ జీవితంపై వాగ్దానము చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరికైనా హృదయము కదిలించబడితే మీరున్న చోటే మోకరించగలిగితే మోకరించి మీ హృదయంలో ఒక్కసారి యేసయ్య అని పిలు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ చేతిని నీ హృదయంపై పెట్టుకో. నీ కళ్ళు మూసుకొని ఇలా చెప్పు, యేసయ్యా, నీవే నా వెలుగు తండ్రి, నా జీవితానికి ఆశ నీవే అయ్యా. ఈ శ్రమల దినములు ఇక్కడితో చాలు ప్రభువా, నా జీవితంలోనికి రా తండ్రి అని ప్రభువును ప్రార్థించు. ప్రియ సహోదరి సహోదరుడా, చీకటి చివర వెలుగు ఉంటుంది. నీ రాత్రికి చివర ఉదయమే ఉంటుంది. యేసయ్య నీతో ఉన్నాడు. అందుకే యేసయ్య నా జీవితంలోనికి రా అని కళ్ళు మూసుకొని కొన్ని నిమిషాలు ఆయన పాద సన్నిధిలో ఆయనను స్తుతిద్దామా?
చీకటిలో ఒంటరిగా ఉన్నాను ప్రభువా, దారి తెలియక ఆగిపోయాను. కన్నీలే మాటలైన ఈ రాత్రుల్లో నీవే నా దగ్గరకు వచ్చావు. నీవే నా వెలుగు ప్రభువా, నా జీవితానికి ఆశ నీవే. ఈ శ్రమల దినములో ఇక్కడితో చాలు యేసయ్యా, యేసయ్యా.
మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృప కనికరములు కలిగిన గొప్ప నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను స్థిరపరిచి బలపరిచి మమ్మలను ఆదరించిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మాకు నిత్యమైన వెలుగుగా ఉండే దేవుడుగా, మా చీకటి కష్టాలను, అంధకారాన్ని, శ్రమలను తొలగించే దేవుడుగా, మా దుఃఖ దినములన్నిటినీ సమాప్తము చేసే దేవుడుగా ఉన్నందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీరు మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడవు తండ్రి, అద్భుతకరుడవు దేవా, ఆశ్చర్య కార్యాలు జరిగించే తండ్రివి. అందుని బట్టి నీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నీ బిడ్డలమైన మమ్మలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి దేవా. అయ్యా, మీ కృప చూపండి, దయ చూపించండి దేవా. ఎందరైతే బిడ్డలు ఈ రాత్రి ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. వారి జీవితాలలో మీరే మేలులు ఉపకారములను జరిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితం ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల విద్యను అభ్యసించుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉండగా కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. బిడ్డలతో మీరుండండి అయ్యా. పరీక్షల కొరకు సరైన విధముగా సిద్ధపడుటకు కృపను చూపి వారి చేపట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవార్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొంచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశంలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారు చేస్తున్న పనంతటిని నా తండ్రి నీతిగా న్యాయముగా చేయుటకు కృప చూపండి. వారి పై అధికారులు, యజమానుల దయను, కృపను పొందుకునే భాగ్యము దయచేయండి. దేవా, బిడ్డలు ఒంటరిగా ఉంటుండగా ఒంటరితనము వారి దరిచేరకుండా బిడ్డలకు మీరు తోడుండండి. ప్రతి అపాయము అయ్యా, ప్రతి సమస్య నుండి లేవనెత్తి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని మీ పాదసన్నిధిలో పెడుతూ ఉండగా ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి అనేకులు మీ రక్షణ సువార్త విని అయ్యా మీ శిలువ మార్గంలో నడిచే కృపను దయచేయండి. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి అయ్యా ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలతో మీరుండండి, దీవించండి, ఆశీర్వదించండి. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా ప్రతి బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకము చేసుకొని దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. దేవా, వారి ప్రతి న్యాయమైన కోరికను మీరు ఆలకించి అంగీకరించి సమాధానము దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మళ్ళీ ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. మీ జీవితాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా లేదా ఏదైనా భారము మిమ్మల్ని కృంగదీస్తుంటే మీరు ఒంటరి వారు కారు. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వ్యక్తిగతముగా నా వాట్సాప్ నంబర్కు సందేశము పంపండి. నా వాట్సాప్ నంబర్ 8465037607, 8465037607. మీరు పంపే ప్రతి అభ్యర్థన కోసము నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవుడు మీకు తోడయుండి మీ సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. దేవుని కృప మీకు తోడయుండునుగాక.